హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది ఏమంటే ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో ఆ రోజు దేవుడి సామాన్ అంతా శుభ్రంగా వాష్ చేసేసుకున్నా. అండ్ వీక్లీ వన్స్ ఇలా వాష్ చేసుకుంటా అనమాట. అండ్ మీకు ఏంటంటే నా మనీ ప్లాంట్ చూపిస్తున్నా. యాక్చువల్గా మనీ ప్లాంట్ నేను కొనలేదు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే కొంచెం తెచ్చేసుకున్నాను అనమాట. అదే పెరిగింది బాగా. అండ్ ఇక్కడ మార్నింగ్ అనమాట, నేను టిఫిన్ ఏం చేయలేదు. వాటర్ మిలన్ ఉంటే అది కట్ చేసుకొని తింటున్నా. మ్యాక్సిమం నేను దోశ, ఇడ్లీ అవన్న అవన్నీ మార్నింగ్ టిఫిన్స్లో అవాయిడ్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం ఏదన్నా ఫ్రూట్ లేకుంటే ఓట్స్ దోశ, ఓట్స్ ఉప్మా అలాగా చేసుకొని తింటున్నా. ఈసారి మీకు నేను ఓట్స్ ఉప్మా ఎలా చేసుకోవాలో కూడా చేసి చూపిస్తాను. సో కొంచెమైనా డైట్ ఏమన్నా ఫాలో అవుదాం అనుకుంటున్నా. సో ఇదన్నమాట నా మార్నింగ్, మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్కి. అండ్ కొంచెం టైం ఉంటే, ఎప్పుడూ కాదు ఎప్పుడన్నా ఒకసారి ఇలాగా నాకు చదవాలనుకున్నప్పుడు నేను ఇట్లా చదువుకుంటూ ఉంటాను అనమాట. సో రోజు చదువుకోను, day by day or two డేస్కి ఒకసారి అలా చదువుకుంటూ ఉంటా. కొంచెం బోర్ కొట్టినప్పుడు అలా చదువుకుంటా అంతే. ఇంకా నేను లంచ్కి ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఏం లేవు ఇంట్లో, తెచ్చుకుందామని కిందకైతే వెళ్తున్నా షాప్కి. అండ్ ఈ ప్లాంట్ ఏమంటే ఇండోర్ ప్లాంట్ అని తెచ్చుకున్నా. అది ఇంట్లో సరిగ్గా పెరగలేదు, వాడిపోయింది. సో బయట పెట్టాను, బయట సన్లైట్ కొంచెం కొంచెం బాగా పెరుగుతుందన్నమాట. సో ఇక్కడ నేను మార్కెట్కి అయితే వచ్చాను, వెజిటేబుల్ మార్కెట్కి. పక్కనే అనమాట, ఇంటి ఎదురుగానే అన్నీ ఉంటాయి. సో నేనైతే తెచ్చేసుకున్నా. యాక్చువల్గా నేను ఈరోజు మామిడికాయ ఎగ్ పులుసు చేయాలనుకుంటున్నా అనమాట. సో అంతా ప్రిపేర్ చేసేసుకున్నా, కట్ చేసుకున్నా. అండ్ మామిడికాయ ఎగ్ పులుసు అయితే చేసేసుకున్నమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇది వచ్చి ఏంటబ్బా రెడీ అవుతుంది అనుకుంటున్నారా? ఈవినింగ్ అనమాట. ఆ రోజు ఈవినింగ్ బయటికి హాస్పిటల్కి వెళ్తున్నాము. ఎందుకంటే నాకు ఐస్ బాగోలేవు, ఇరిటేషన్, ఇన్ఫ్లమేషన్ అలా వచ్చేస్తూ ఉంది. సో ఎందుకు అలా వస్తుంది, ట్వంటీ వన్ మంత్ నుంచి అలాగే ఉంది. సో ఎందుకు అలా ఉంది అని ఐస్ చెక్ చేయించుకోవడానికి వెళ్తున్నాను. సో వెనకాల పాండా చూసారా? సో ఐస్ చెక్ చేయించుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా చూడాలి డాక్టర్ ఏం చెప్తారో అని. సో వెళ్ళాము హాస్పిటల్కి, కానీ డాక్టర్ సర్జరీస్లో ఉన్నారని చెప్పి వచ్చేసామన్నమాట. ట్యూస్డే వెళ్ళాలి ఇంకా. సో ఇదేమంటే మా ఆయన ఆఫీస్ అనమాట, ఏదో వర్క్ ఉంటే వచ్చాము. అండ్ అక్కడి నుంచి అయితే మేము మాల్కి అయితే వచ్చేసాము బోర్ కొడుతుంటే. సో ఇక్కడ ఏమంటే కింద క్రోమాలో మా ఆయన చూస్తూ ఉన్నారనమాట, ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ అలా అవి చూసి కొనడానికి కాదు, ఊరికే జస్ట్ అలా చూస్తున్నాము అంతే. సో ఫీచర్స్, కొత్త ఫీచర్స్ ఏమైనా అదే జస్ట్ ఊరికే అలా చెక్కింగ్ అనమాట. అండ్ మాల్ నుంచి అయితే వచ్చేసాము కింద జ్యూస్ తాగడానికి. సో అవకాడో జ్యూస్ ఆర్డర్ చెప్పుకున్నాం అనమాట. సో నేను విత్ షుగరు, మా ఆయన వచ్చి వితౌట్ షుగర్. సో నాకు జ్యూసెస్ ఇలా తాగినప్పుడు విత్ షుగర్ తాగితేనే తాగినట్టు ఉంటుంది. మా హస్బెండ్ ఏమో ఎందుకలా తాగుతావు విత్ షుగర్తో అంటూ
Indra.
నాంద్రా
ఉంటారు.
చెప్పబ్బా డైలాగా.
There is a film called Indra.
Um.
He love Sonali Bindra. అది avocado.
And avocado juice అయితే వచ్చేసింది. నేను టేస్ట్ చేసా కొంచెం వితౌట్ షుగర్, అస్సలు బాగాలేదు. నాదైతే చాలా బాగుంది. సో చాలా టేస్టీగా అనిపించింది అనమాట. అండ్ అవకాడో జ్యూస్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ ఇదేంటంటే మీషోలో నేను పార్టీ వేర్ శారీ తీసుకున్నా, అది చూపిస్తున్నా మీకు. చాలా బాగా వచ్చింది లావెండర్ కలర్లో. అండ్ దీనికి మ్యాచింగ్ నేను ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నా అనమాట మాల్లో, అవి కూడా చూపిస్తా. అది వచ్చి పైట అనమాట, పైటకి ఆ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా ఎలా వచ్చిందో. సో బ్లౌజ్ ఏమంటే మామూలు ప్లెయిన్గా వచ్చింది. అండ్ కింద కొంచెం లేస్ వర్క్లా ఇచ్చాడు, చాలా బాగా అనిపించింది. అండ్ రీజనబుల్ ప్రైస్కే వచ్చింది నాకు, అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ అలాగే వచ్చిందనమాట. అండ్ ఇవే అనమాట కమ్మలు, నేను ఆ శారీకి మ్యాచింగ్గా ఉంటాయని మాల్లో తీసుకున్న, అరౌండ్ త్రీ ఫిఫ్టీ అలా పడ్డాయి. సో గాయస్, ఇక్కడితో నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.